హాయ్ పోరగాళ్ళు, ఏం చేస్తారు? మంచిగా ఉన్నారు. పోరగాళ్ళు అంటే ఫీల్ అవుతారు ఏ దోస్తులు ఫ్రెండ్స్ అంటే మంచిగా లేదు అందరు అంటారు కదా, నేను కొద్దిగా పోరగాళ్ళు అంటున్నా, ఏం ఫీల్ కాకుండ్రి. ఇవాళ మా ఇంటి వెనక ఏమేమి చెట్లు ఉన్నాయో చూపిస్తా. అది బనానా చెట్టు, దానికి గెలేసింది. గెలకు మస్తు రకాలు ఉన్నాయి. మస్తు రకాలంటే మస్తు ఇట్లున్నాయి కాయలు కాసుడు. ఇదేమో ఫ్యాషన్ ఫ్రూటు. దీని కాయలు మంచి జామకాయలు పెద్దగా ఉంటాయి, కానీ ఇప్పుడు లేవు, అన్నీ అయిపోయినాయి. అప్పుడు ఎప్పుడో చూపిస్తా అనుకున్నా కానీ అప్పుడు నేను యూట్యూబ్ పెట్టకపోతిని. ఇదేమో మామిడికాయ చెట్టు. ఇది ఇప్పుడు పూత కత్తది కదా, మంచిగా బాగానే పూసింది పూత. ఇటు సైడ్ లేదు కానీ అటు సైడ్ బాగానే ఉంది ఫ్రెండ్స్. ఇది ఏప్రిల్ వరకు మంచిగా చిన్న చిన్న కాయలు అవుతాయి. ఇక వీటితో మామిడికాయ తొక్కులు అయితే ఎప్పుడు మేము మా చెట్టే పెట్టుకుంటాం, బయట ఎక్కడ కొనం. కానీ ఇదేమో పసుపు, పసుపు మేము పండిస్తాం, మాది మాకే సరిపోతుంది. పసుపు చెట్లది కూడా పసుపు అన్నీ మేమే. మంచిగా ఉందా? మంచిగా ఉంటుంది ఇది పచ్చగా ఉన్నప్పుడు. ఇప్పుడు వీకుతారు ఇక దాన్ని. ఇది ఇంకొకటి అరటికాయ చెట్టు అట్లా లాస్ట్కి ఉంటుంది. ఈడొకటి ఉంది, ఆడొకటి ఉంది, రెండు ఉన్నాయి. ఇదేమో నిమ్మకాయ చెట్టు. వీటి తొక్కు కూడా మేమే పెట్టుకుంటాం, ఈ కాయల తొక్కులు కూడా. మా రెండు ఉన్నాయి ఇవి కూడా, అటు ఇంకొకటి ఉన్నది. ఇదేమో చాయలకు పనికొత్తదని అల్లం పెట్టిర్రు మా అత్తమ్మ వాళ్ళు తట్టల. ఇదేమో అంజీర చెట్టు. దీన్ని వాన కొడితే మస్తు పచ్చగా ఆకులు ఉంటాయి, వాన కొట్టకపోతే ఎండ ఎండ కొడితే గిట్లుంటుంది, ఒక్క ఆకు కూడా ఉండదు. కాయలు కాసినట్టే కానీ మేము ఏనాడు తిన్నది అంతా కోతులకే పనికి వస్తుంది అట్లా.